నంద్యాల శోభా లాడ్జ్ వద్ద నకిలీ ఆయుర్వేద మందులు విక్రయిస్తున్న వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఎటువంటి విద్యార్హత లేని వ్యక్తి, కనీసం పరిజ్ఞానం లేని నరసింహులు ఆయుర్వేద వైద్యునిగా ప్రచారం చేసుకుంటూ నంద్యాల పట్టణంలోని శోభా లాడ్జ్ వద్ద ఆయుర్వేద మందులు విక్రయిస్తూ సొమ్ము చేసుకోవడం విమర్శలకు దారితీసింది. ఆయుర్వేద మందులపై అనుమానం వచ్చిన నాగార్జునరెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు లాడ్జ్ వద్దకు చేరుకుని వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
ఆయుర్వేదం డాక్టర్ ఇది పేరు.
నంద్యాల ప్రభుత్వ ఆయుర్వేద వైద్యురాలు యశోధర ఆధ్వర్యంలో మందులను పరిశీలించారు. విచారణలో ఆయుర్వేద మందులు విక్రయించే నరసింహులకు ఎటువంటి విద్యార్హత లేదని, పదవ తరగతి వరకు కూడా చదవలేదని వెల్లడైంది. ప్రజలకు ఆయుర్వేద వైద్యునిగా చెప్పుకుంటే మందును ఆరు వందల రూపాయలకు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. సున్నిపెంటలో ఎవరో తయారు చేసి ఇచ్చిన మందులను విక్రయిస్తున్నట్లు తెలుసుకున్నారు. నకిలీ మందులు వాడడం వల్ల కిడ్నీలు, ఎముకల్లో పట్టుతత్వం తగ్గి రోగాలు వచ్చే అవకాశం ఉందని వైద్యురాలు యశోధర తెలిపారు.
వస్తే ప్రజలు చాలా మంది ఆ నకిలీ వైద్యం దగ్గర మందులు తీసుకుంటున్నారు. కానీ ఆ మందుల మీద అతనికి ఎటువంటి అవగాహన లేదు. అతను పదో తరగతి మాత్రమే చదివాడు, ఎటువంటి లైసెన్స్ లేదు, ఎటువంటి ఆయుర్వేదం చదివిన సర్టిఫికేటు అతని దగ్గర లేదు. సో ఇతను గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నాడని ప్రజలు చెప్పారు. అతను ఇస్తున్న మందులు చూసినప్పుడు అవన్నీ నకిలీ మందులని తెలిసింది. దేని మీద కానీ ఎటువంటి లేబుల్ లేదంటే ఏ మందు దేనికి పనిచేస్తుంది, ఏ మందు ఎంత వాడారు, ఎంత పోర్షన్లో వాడారు అనేది ఏది లేదు. ఇతను పదో తరగతి కూడా చదవలేదు, ఏం మందులు ఇచ్చేది అతనికి తెలియదు. అతను అన్ని మందులకి ఒక పింక్ మాత్ర, ఒక గ్రీన్ మాత్ర, ఒక తెల్ల మాత్ర ఇస్తున్నాడు, నాలుగు రకాల పొళ్ళు ఇస్తున్నాడు. సో దాంట్లో ఏముండేది తెలియదు. మీ జబ్బు గురించి అతనికి ఏం అవగాహన ఉంటుందని మీరు అతని దగ్గర కొనుక్కుంటున్నారు. వడ్డే నరసింహులు అతను, అతను భార్య ఇద్దరు వచ్చారు. ఒక సెట్కి ఆరు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఒక దాంట్లో ముప్పై మాత్రలు, రెండు రకాలు ఉంటాయి, పింక్ మాత్ర, వైట్ మాత్ర, రెండు కెమికల్సే. తర్వాత రెండు మూడు పౌడర్లు ఇస్తాడు, అవి కెమికల్సే. ఒక బాటిల్లో చిన్న ఆయిల్ ఇస్తాడు. సో అన్నిటి మీద లే ఎంఆర్పి కొట్టేసి ఆయన రేట్.
నకిలీ ఆయుర్వేద వైద్యుడు నరసింహుడితో పాటు అతని భార్యను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు.
ఆయుర్వేదిక్ మెడిసిన్ అని పంపిస్తారు సార్. మనం జీతానికి వర్క్ చేస్తాం. ఏ- ఏ- ట్రాన్స్పోర్ట్ పెడతారు సార్ వాళ్ళు. ట్రాన్స్పోర్ట్ పెడితే మనము ట్రాన్స్పోర్ట్ కాడ నుంచి ఇప్పుడు నంద్యాలకు వచ్చినాము, నంద్యాలకు ట్రాన్స్పోర్ట్ పెట్టింది, ఇక్కడికి ఈడ సేల్ చేస్తుంటాం. నేను టెన్త్ క్లాస్ వరకు మా తాతల కాడ నుంచి ఆయుర్వేదం సార్ మాది. వంశాపారపరంగా మేము ఆ మెడిసిన్ తెలిసినట్టు కొన్ని ఇచ్చుకుంటూ వస్తుంటాం సార్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.